పవన్ కళ్యాణ్ గారు, అమిత్ షా గారు, చంద్రబాబు నాయుడు గారు ముగ్గురు కలిసి ఒక కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆ కార్యక్రమంలో రెండు కుర్చీలు ఉన్నాయి, ఆల్రెడీ పెట్టేసి ఉన్నాయి. అమిత్ షా గారు, చంద్రబాబు నాయుడు గారు కూర్చునేందుకు వీలుగా ఉంది. పక్కనే ఉండి పవన్ కళ్యాణ్ గారు అలా నిలబడి చూస్తున్నారు. గొప్ప మనసుతో పవన్ కళ్యాణ్ గారి స్థాయిని, పవన్ కళ్యాణ్ గారిని గౌరవించుకోవాల్సిన అవసరం ఎంతో ఉందన్న ఆలోచనతో పవన్ కళ్యాణ్ గారి గురించి ప్రత్యేకించి ఒక కుర్చీని తెప్పించి మరి వేయించి పక్కన కూర్చోబెట్టుకునేంత వరకు ఆయన ఆ పని చేశారు, కూర్చోబెట్టించారు మొత్తానికి. అంటే పవన్ కళ్యాణ్ గారి స్థాయి అలాంటిది. అంటే పవన్ కళ్యాణ్ గారు దేశంలో ఉన్నటువంటి నాయకుల్లో ముఖ్యులు, మనసున్నటువంటి నాయకుడు. సహాయం అంటే ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే జనాలకి సహాయపడగలరు, నమ్ముకున్న పార్టీలకు వారికి సైతం సహాయపడగలరు, ముందుండగలరు, మాట్లాడగలరు, శక్తివంతులు అనే ఆలోచన అమిత్ షా గారికి ఉంది కాబట్టే ఆయనకు అంత గౌరవం ఇచ్చారు. అంతే తప్పించి ఇప్పుడు ఏదో మరి ఇటు చంద్రబాబు గారి మెప్పు పొందాలనో, లేకపోతే నారా లోకేష్ గారి మెప్పు పొందాలనో, డిప్యూటీ సీఎం నారా లోకేష్ గారు కావాలని ఏదైతే ఇప్పుడు ప్రస్తుతం చర్చలు నడుస్తున్నాయో అది చాలా విరుద్ధంగాను చాలా బాధగాను ఉంది. ఎందుకు బాధగాను అంటే అంత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి టీడీపీ పార్టీకి సపోర్ట్ చేసి మరి ఈరోజు అక్కడ కూటమి గెలవడానికి, కూటమి యొక్క ప్రభుత్వం ఏర్పడడానికి కారణంలో అతి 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 ముఖ్యమైనటువంటి కారణం పవన్ కళ్యాణ్ గారే. అందులో ఎటువంటి డౌట్ లేదు. ఎవరిని అడిగినా, చిన్నపిల్లల్ని అడిగినా చెప్తారు. ఇండివిజువల్గా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు వేరువేరుగా ఉండి కూటమిగా ఏర్పడి ఉండకపోతే బహుశా ఖచ్చితంగా జగన్ గారే సీఎం అయి ఉండేవారు. సరే, జగన్ గారు సీఎం అయితే ఏమయ్యేదో అన్నది అది పక్కకు పెడితే, గెలిచేందుకు ఉపయోగపడ్డటువంటి పవన్ కళ్యాణ్ గారికి, కూటమి ప్రభుత్వం ఏర్పడడానికి కారణమైనటువంటి పవన్ కళ్యాణ్ గారి గురించి అసలు ఆ టీడీపీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ లేకపోతే కార్యకర్తలు కానీ అలా ఎలాగా మాట్లాడగలరు? అసలు ఆయనే లేకపోతే అసలు కూటమి లేదు కదా. కూటమి లేనప్పుడు మీ ఎమ్మెల్యేలు లేరు కదా. ఎమ్మెల్యేలే లేనప్పుడు ప్రభుత్వమే లేదు కదా. ఇప్పుడు మీరు మాట్లాడేందుకు అవకాశం ఇచ్చింది ఒక రకంగా పవన్ కళ్యాణ్ గారే. ఎందుకంటే ప్రభుత్వం ఉంది కాబట్టి. ప్రభుత్వం లేకపోతే ఎక్కడ దారిన అక్కడ అందరూ మూసుకొని ఎవరి పనులు వాళ్ళు చేసుకునేవారే కదా. ఇప్పుడు ప్రభుత్వం వచ్చింది కాబట్టి వచ్చినంత వరకు సంతోషం, పవన్ కళ్యాణ్ గారు జై పవన్ కళ్యాణ్ గారు, లేకపోతే ప్రభుత్వం లేదని మాట్లాడిన వాళ్ళు ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడ్డాక కొంచెం ముందుకెళ్తున్న క్రమంలో ఆయన చేసే మరి మంచి పనులు కావచ్చు, లేకపోతే మొదటి నుంచి ఆయన అలాగే ఉన్నారు. ఇప్పుడేం ప్రత్యేకించి దూకుడేం చూపించట్లేదు ఆయన. ఎప్పుడు ఆయన దూకుడుగానే ప్రవర్తించారు. ప్రభుత్వంలో ఉన్న దూకుడు ఉంది, ప్రభుత్వంలో లేకపోయినా దూకుడు ఉంది, భవిష్యత్తులో అలాగే ఉంటారు. ఆయనకి ఇటువంటి పదవులు ఆశించి కాదు కదా ఆయన వచ్చింది.
పదవులు లేకపోయినా అలాగే మాట్లాడేవారు. పదవులు లేకపోయినా బాధలు ఉన్నటువంటి ప్రజల్ని కలుసుకునేవారు. అలా అటువంటి శక్తివంతమైనటువంటి నాయకుడిని, వ్యక్తిని పట్టుకొని ఏదో దిగజారుడుతనంగా మాట్లాడితే మాత్రం అది మాలాంటి అభిమానులకు, జనసేన అభిమానులకు, పవన్ కళ్యాణ్ అభిమానులకు చాలా ఇబ్బంది కలుగుతుంది, బాధ కలుగుతుంది. ఈ బాధ ఎక్కడి వరకు తీసుకెళ్తుందన్నది అది ఊహించలేరు. సో దయచేసి ఇలాంటివి మానుకోండి. భవిష్యత్తు ఆంధ్రప్రదేశ్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, జనాలకి ఎటువంటి సహాయ సహకారాలు అందిస్తే బాగుంటుంది, ఇటువంటి వాటి మీద మాట్లాడండి, అద్భుతంగా ఉంటుంది. ఈ సీఎం, డిప్యూటీ సీఎం ఆల్రెడీ అయిపోయిన అంశాలు ఇవి. అయిపోయిన అంశాల గురించి ఎంతకాలం చర్చిస్తారు? అయిపోయింది. మంచి గురించి ఆలోచించండి, మంచి చేయడం గురించి ఆలోచించండి. ఇంకా చాలా కాలం, 4 సంవత్సరాలు ఉంది, సంవత్సరం కూడా పూర్తవలేదు. అప్పుడే ఇటువంటి మాటలు, ఇటువంటి వ్యవహారాల్లోకి దయచేసి వెళ్ళొద్దన్నది ఒక జనసేన కార్యకర్తగా నా విన్నపం. పవన్ కళ్యాణ్ గారి అభిమానిగా ఇది నా విన్నపం. దయచేసి అర్థం చేసుకుంటారని కూటమి నాయకులందరినీ నేను కోరుకుంటాను. వెంకట్ కళ్యాణ్, తెలంగాణ నుంచి కార్యకర్త, జనసేన కార్యకర్తని, పవన్ కళ్యాణ్ గారి అభిమానిని. నమస్తే.